చిన్న తల్లి ఎటు బయలుదేరినవరా? రెడీ అయినావు?
గుడికి.
గుడికి వెళ్తున్నావా? ఎందుకు ఇప్పుడు ఎందుకు వెళ్తున్నావురా పండు?
గుండె అవుతుంది కదా సోమవారం, మళ్ళీ సోమవారం.
మళ్ళా సోమవారం గుండు కొట్టించుకుంటున్నావా? పుట్టెంటుకలు తీసుకుంటున్నావా రా పండు? పుట్టెంటుకలు తీసుకుంటున్నావా?
అయ్యో
మళ్ళా సోమవారం పుట్టెంటుకలు తీసుకుంటున్నా అని చెప్పేసి దేవునికి సోమవారం దండం పెట్టడానికి పోతున్నావా పండు?
డాడీ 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 డాడీ.
చిన్న పండు అవునారా? అవునా? మళ్ళా జాయా మళ్ళీ పుట్టింటికి వెళ్తాను, నేను రాలేను నీ దగ్గరికి, అందుకని చెప్పేసి ఇప్పుడే దండం పెట్టుకొని పోతా అని చెప్పేసి మొక్కిపోతావు దేవుణ్ణి. ఎట్లా చేస్తుంది దొంగ బిడ్డ. ఓకే ఫ్రెండ్స్, మొత్తమే అయితే మా పండుగకి next week Monday, next Monday, ఇవాళ మండేగా, నెక్స్ట్ మండేకి పుట్టింటికలు తీస్తామంట మా ఊర్లోనే. అందుకని చెప్పేసి ఇదిగో చూడండి మొత్తం బొంతలు మొత్తం ఉతికేసినాము ఇవాళనే. మార్నింగ్ మార్నింగ్ లేచి మొత్తం పని గట్టిగా అయింది ఇవాళ. మొత్తం ఇదంతా కడిగేసింది శైలు, ఇల్లులు కడిగేసింది మొత్తం కడిగేసి. ఇదిగో చూడండి బయట కూడా కల్లాపేసి ముగ్గు అంటే కల్లాపు జల్లి ముగ్గులు కూడా వేసేసింది. ఇదిగో చూడండి, ఇదిగోండి మొత్తం మీద అయితే ఒక పండగ వాతావరణం నెలకొన్నది మా ఇంట్లోన. ఇక్కడైతే ఆల్మోస్ట్ దాదాపుగా పనులన్నీ పూర్తి చేసేసినాము.
ఓనా
ఇంకా మళ్ళీ ఊరు వెళ్ళాలి, రేపు మార్నింగ్ ఊరు వెళ్తాము. రేపు మార్నింగ్ ఊరు వెళ్ళి ఒక 4-5 డేస్ ఊళ్ళో కూడా గట్టిగా పని ఉంటుంది. కొంచెం ఇల్లు మొత్తం కడగడము, తర్వాత బొంతలన్నీ ఉంటాయి అవన్నీ ఉతికేయడము, తర్వాత కట్టెలు కూడా లేవు. వెళ్ళాము, కట్టెలు కూడా లేవు ఇంటి దగ్గర వంటలకి, అన్నిటిని రెడీ చేసుకోవాలి.
పోయేద్దాం.
వెళ్ళి కొంచెం సామాను ఉంటాయి కదా అన్నీ రెడీ చేసుకోవాలి. రేపు మార్నింగ్ వెళ్తున్నాము. ఇప్పుడైతే ప్రస్తుతం మా పండుగని తీసుకొని శివాలయంకి వెళ్తున్నాం, టెంపుల్కి దర్శనం చేసుకుని వెళ్దాం. పండు వచ్చిన పండు పండు ఏం చూస్తున్నావురా? పిలిస్తే పలుకుతలేవు. ఏమో చేస్తుందా? అమ్మా వాళ్ళ అమ్మ కమ్మని పట్టుకొని ఆట పెట్టింది బిడ్డ. మమ్మీ కమ్మ కావాలా నీకు? కొంచెం పెద్ద అయ్యాక నేను కుట్టిస్తా సరేనా నీకు చిన్న తల్లి?
మనం కుట్టియాల్సిన అవసరం లేదు, అమ్మ కుట్టిస్తుంది.
అమ్మో మీ అమ్మ కుట్టిస్తుందా? మా అత్తమ్మ కుట్టిస్తుందట. అరే సరేనా పండు, మీ అమ్మమ్మ కుట్టిస్తుంది అంటారా నీకు?
ఇప్పుడే కుట్టిస్తాను కుట్టిస్తాను ఉరుకులాడుతుంది. ఇంత చిన్నప్పుడే వద్దు అని అంటే
వద్దు వద్దు, కొంచెం పెద్ద అయినాక మన చిన్న తల్లి కుట్టిద్దాం.
ఇప్పుడే కుట్టిస్తాను కుట్టిస్తా కుట్టిస్తా అంటది మేమమ్మ.
జాయ దగ్గరికి పోతాం పరా పండుగ. అల్లదా? ఏ గంట అన్నదా? సరేదా. పండు చిన్న పండు దర్శనం అయిపోయింది.
అంటే
అచ్చా అచ్చా అచ్చా. ఇంకా
మా పండుగని తీసుకొని గుడికి వెళ్ళాం కదా, వస్తుంటేనే పాలు తాగుకుంటూ వచ్చింది. బాగా అంటే ఏడుపు స్టార్ట్ చేసింది నిద్రమత్తుల. శైలు రాగానే పాలు ఇచ్చేసింది, పడుకునేది మా పండుగాడు, చిన్న పండుగాడు. ఏం చేసినావు శైలు తినడానికి?
పప్పు.
పప్పు చేసావా? ఓకే.
అన్నాన్ని కొంచెం
నిన్న ఉడకబెట్టిన పల్లీలు కొన్ని బ్యాలెన్స్ మిగిలిపోయినాయి.
నేను నైట్ తినలే, పల్లీలు తినలే.
రాత్రి చూసింది కదా ఇంతకుముందుకు వీడియోని. రాత్రి ఏంటంటే ఏం కర్రీ చేసినామంటే రొయ్యల కూర చేసినాము. ఎప్పుడు చేయలేదు శైలు, ఫస్ట్ టైం చేసింది. మళ్ళా మండే కౌసు తిన్నాం మేము. మండే తిన్నామని చెప్పేసి రాత్రి మొత్తం లాగిచ్చేసినాము. మళ్ళీ ఇప్పుడు పప్పు చేసింది. బొంతలు ఆల్మోస్ట్ అటు ఇటుగా ఒక 60% ఎండిపోయినాయి. ఇంకా లావు బొంతలు సరిగా ఎండలేదు, మొత్తమే ఎండిపోతే ఈవినింగ్ కల్లా. ఇంకా షాపింగ్ ఉంది, షాపింగ్ చేసుకొని రావాలి. మా పండుగనికి బట్టలు, నాకు బట్టలు, శైలుకి అయితే బట్టలు తీసుకున్నది లేని కానీ లైవ్లో చూపించిన చూడండి శైలు డ్రెస్. మళ్ళీ ఒకసారి మా బట్టలన్నీ తీసుకొచ్చుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను. శైలు తినడానికి రెడీ చేస్తుంది.
ఆకలి అవుతుంది, మస్తు ఆకలి అవుతుంది. ఏం తిన్నా?
మళ్ళీ లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ 10:30 అవుతుంది. మరి కాదు ఆకలి, ఎప్పుడు అయినా మార్నింగ్ తినేవాళ్ళం. 8, 8:30 కల్లా తినేస్తాం మనం. అటువంటిది 2 అవర్స్ లేట్ అయింది మరి. పక్కన నిమ్మకాయ తొక్కు కూడా పెట్టేస్తుంది శైలు. పూజారి బొట్లు గట్టిగా పెట్టిండు.
మమ్మీ నా బొట్టు దగ్గర చూస్తుంది, ఏం పెద్ద ఎంత పెద్ద
ఆమెకు పెట్టింది కనిపిస్తలేదు.
పెడుతూ ఏడుస్తుంది. ఎట్లా ఏడుస్తుంది? ముట్టుకునే చల్లగా ఉన్నాయి చేతులు
ఆమెకు పెట్టే బొట్టు కనిపిస్తలేదు, మన బొట్టు చూస్తుంది కదా.
కాదు, లోపల పంతులు బాపంట చల్లగా ఉన్నాయి కదా, ముట్టుకునే వరకు ఏడుస్తుంది, భయపడుతుంది.
ఆయన చేతులు చల్లగా ఉంటాయి. మళ్ళీ ఇంక ఎప్పుడు అభిషేకం చేస్తుంటాడు కదా శివాభిషేకము.
పప్పు మాత్రం కిర్రాకి ఉంది ఈరోజు. రొట్టెలు ఉన్నాయి, ఏ మర్చిపోయాను రొట్టెలు రొట్టెలు తిన్నా నైట్.
కిర్రాకా. సర్లే ఉన్న పట్టి బోధిందాం పట్టి. ఇంకా
ఏది కావాలి నీకు?
కొన్ని నిమ్మకాయ తొక్కు చేస్తుంది. పప్పుల పక్కన నిమ్మకాయ తొక్కు కానీ మామిడికాయ తొక్కు కానీ ఇంకా ఉసిరికాయ అంటే ఏదైనా పచ్చడి పెట్టుకొని తింటే మంచి అనిపిస్తుంది నాకు. దాదాపు అందరు కూడా అట్లే అనుకుంటా, నాకైతే మంచి అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా నిమ్మకాయ తొక్కు కూడా పక్కన వేయించుకున్నాను.
ఇంకా పప్పు
పప్పు బాగుందంట.
నేను చేసుకుంటా.
ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా.
ఏంటది?
పప్పును ఎప్పుడైనా సరే కుక్కర్లో మాత్రం ఉడికేయకండి, ఓకేనా? కుక్కర్లో ఉడికేయకుండా నార్మల్గా స్టవ్ మీద మామూలు కర్రీ ఎలా ఎట్లా చేస్తారో అట్లా చేయండి. పప్పుకు ఒక కొత్త టేస్ట్ వస్తుంది అనమాట,
నేను చాలా రోజులు ఎట్నే చేస్తున్నా.
ఓకేనా? కుక్కర్ ఉన్నా కూడా దాన్ని సైడ్కి పెట్టేసేయండి. కుక్కర్లో ఏ కూర ఉడికేయకండి, ఏ పప్పు ఉడికేయకండి, ఏది ఉడికేయకండి. ఏదో ఎమర్జెన్సీ సిచ్యువేషన్ తప్పదు, ఇంకా ఇప్పుడు ఈ కుక్కర్ తప్ప వేరే ఆప్షన్ లేదు అనుకునే తప్ప కుక్కర్ పెట్టాలి. కానీ కుక్కర్లో మాత్రం టేస్ట్ ఉండదు, అంత హెల్తీకి కూడా మంచిది కాదు, ఓకేనా? ఇంకా పప్పు శైలి అన్నట్టే బాగానే ఉంది, కొంచెం నిమ్మకాయ కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. Okay friends, thank you. Next వీడియోలో కలుద్దాం, ఓకేనా? Thank you, thank you so much.